Hello friends, welcome to our channel. Friends, మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్లో హీరో కంపెనీ నుంచి ఒక వెహికల్ కొనాలని చూస్తుంటే మాత్రం ఈ వీడియోలో ట్వంటీ ట్వంటీ ఫోర్ అన్ని హీరో బైక్ల యొక్క ఆన్ రోడ్ ప్రైస్ నేను చెప్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ప్లీజ్ గైస్, మీరు కష్టపడిన రూపాయిని పర్ఫెక్ట్గా బైక్ మీద ఇన్వెస్ట్ చేసే విధంగా మన కంటెంట్ ఉంటుంది కాబట్టి మా కష్టం కోసం సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా Hero Splendor Plus standard variant twenty twenty four model యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఒక లక్ష ఎనిమిది వందల రూపాయలుగా ఉంది. స్ప్లెండర్ ప్లస్లో మీరు కనుక డిజిటల్ కన్సోల్ లాంటి ఫీచర్స్ కావాలనుకుంటే ఒక లక్ష మూడు వేల రూపాయలకి స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ అయితే లభిస్తుంది. ఈ ఆన్ రోడ్ ప్రైస్ నేను అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, మా నియర్ బై షోరూమ్ యొక్క ఆన్ రోడ్ ప్రైజెస్ అన్నమాట. మీ ఏరియాలో మీరు కొనే టైంని బట్టి వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు పెరగొచ్చు, తగ్గొచ్చు. డీటెయిల్డ్ ఆన్ రోడ్ ప్రైస్ కోసం నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడికి వెళ్ళి కనుక్కోవచ్చు. Next Hero Passion Plus twenty twenty four variant, దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ తొంభై ఎనిమిది వేల రూపాయల నుంచి లక్ష రెండు వేల రూపాయల మధ్యలో అయితే ఉండొచ్చు అన్నమాట. సో మీరు డైలీ కమ్యూట్ చేస్తున్నట్లయితే, ఫ్యామిలీ కోసం ఒక మంచి వెహికల్ చూసినట్లయితే మీరు ప్యాషన్ ప్లస్ అయినా కానీ స్ప్లెండర్ ప్లస్ అయినా కానీ తీసుకోవచ్చు. మీ పర్సనాలిటీని బట్టి అయితే మాత్రం చూస్ చేసుకోండి. కొంచెం లావుగా ఎత్తుగా ఉండే వాళ్ళకి ప్యాషన్ ప్లస్ చాలా బాగా సూట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ హెచ్ఎఫ్ డీలక్స్ అలాగే హెచ్ఎఫ్ హండ్రెడ్ మీకు రెండు కూడా అప్రాక్సిమేట్లీ ఎనభై ఎనిమిది వేల రూపాయల ఆన్ రోడ్ ప్రైస్కి అయితే లభిస్తాయి అన్నమాట. సో మీరు కనుక డైలీ కమ్యూట్ చేస్తూ ఉండి ఫ్యామిలీ కోసం కనుక ఒక వెహికల్ చూసినట్లయితే, రీసేల్ వాల్యూ కోసం కూడా చూసినట్లయితే సో ఈ వెహికల్ అయితే కంపల్సరీ మీరైతే టెస్ట్ రైడ్ చేయండి ఈరోజే. చాలా మంచి వెహికల్ అన్నమాట, మంచి మైలేజ్ కూడా ఇది ఆఫర్ చేస్తుంది. Friends, recently twenty twenty four H F డీలక్స్ని U S B charging port feature తోటి అప్గ్రేడ్ చేశారు. ఆ వేరియంట్ చూపిద్దామంటే నాకు నియర్ బై షోరూంలో లేదన్నమాట. సో మీకు ఆ ఫీచర్ కనుక యూస్ఫుల్ కనుక ఉంటే కొంచెం వెయిట్ చేసి ఆ వేరియంట్ అయితే అడిగి తీసుకోగలరు. సో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ హీరో ప్యాషన్ ఎక్స్టెక్ గురించి మాట్లాడుకోవాలి. ఇది మనకి ఫుల్లీ డిజిటల్ కన్సోల్ అలాగే ఎల్ఈడి హెడ్ ల్యాంప్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారన్నమాట. ఒక మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్ బైక్ అని చెప్పొచ్చు. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఒక లక్ష నాలుగు వేల రూపాయలకి దగ్గరలో అయితే లభిస్తుంది అనమాట. ఫ్యామిలీ కోసం ఒక చక్కని సాఫీ సీట్ అయితే ఉంటుంది. సో మీకు ఇప్పుడు వరకు చెప్పిన హెచ్ఎఫ్ డీలక్స్ కావచ్చు, లేదంటే ప్యాషన్ ప్లస్ కావచ్చు, లేదంటే స్ప్లెండర్ ప్లస్ కావచ్చు, ప్యాషన్ ఎక్స్టెక్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు లిమిటెడ్ త్రోటల్ ఇస్తూ forty five to sixty below కనుక డ్రైవ్ చేసినట్లయితే మంచి మైలేజ్ అయితే ఇవి ఆఫర్ చేస్తాయి. మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్ బైక్గా, డైలీ కమ్యూటర్ సెగ్మెంట్ బైక్గా అయితే మాత్రం ముందుకు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ హీరో కంపెనీ నుంచి twenty twenty four old Hero Glamour అయితే ఉంది. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలుగా ఉందన్నమాట. సో ఇది మీకు వింటేజ్ గ్లామర్ ఫీల్ అయితే తెప్పించే విధంగా దీని యొక్క లుక్ అయితే మాత్రం ఉంటుంది. సో డైలీ కమ్యూట్ చేసేవాళ్ళు, అలాగే ఫ్యూల్ ఎఫిషియెంట్గా ఒక one twenty five C C bike కావాలి, కానీ నాకు బోల్డ్ లుక్లో ఉండాలి, పాత ఓల్డ్ మోడల్ నాకు చాలా ఇష్టం అనుకున్న వాళ్ళైతే మాత్రం ఈ వెహికల్ని అయితే తీసుకోండి. సో కంపల్సరీ మీకైతే మాత్రం చాలా చక్కగా ఫ్యామిలీ కోసం కూడా ఉపయోగపడుతుంది. సో లక్ష ఎనిమిది వేల రూపాయల్లో ఈ బైక్ని మీరు వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో మస్ట్ అండ్ షుడ్గా కొనుగోలు అయితే చేయొచ్చు అనమాట. నెక్స్ట్ హీరో కంపెనీ నుంచి Hero Super Splendor one twenty five twenty twenty four model. ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి మీకు ఒక లక్ష పన్నెండు వేల రూపాయలకి అయితే లభిస్తుంది అనమాట. సో దీంట్లో మీకు డిస్క్, డ్రమ్ టూ వేరియంట్స్ అయితే ఉంటాయి.
గ్లాస్ బ్లాక్, అలాగే రెబల్ రెడ్, అలాగే మనకి మ్యాట్ యాక్సెస్ గ్రే కలర్లో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. మీరు డైలీ కమ్యూట్ చేయడం కోసం అలాగే మీ ఫ్యామిలీ కోసం ఒక bold one twenty five C C strong బైక్ను చూస్తుంటే Hero Super Splendor one twenty five మీకు చక్కని చాయిస్ అన్నమాట. నెక్స్ట్ హీరో కంపెనీ నుంచి Hero Glamour Xtec twenty twenty four variant. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఒక లక్ష పదిహేడు వేల రూపాయల దాకా ఉంటుంది. దీంట్లో మనకి బ్లూటూత్ కనెక్షన్తో కూడినటువంటి డిజిటల్ కన్సోల్ ఫీచర్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఫ్రంట్లో ఫుల్ ఎల్ఈడి హెడ్ ల్యాంప్ అయితే ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ మనకి hundred by eighty section tyre తోటి అయితే వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో అడ్వాన్స్డ్ ఫీచర్స్ కలిగినటువంటి ఒక ఫ్యూల్ ఎఫిషియెంట్ బైక్ని కనుక మీరు చూస్తున్నట్లయితే గ్లామర్ ఎక్స్టెక్ని ఫ్యామిలీ కోసం అలాగే డైలీ కమ్యూట్ చేయడం కోసం కొనుగోలు చేయొచ్చు అనమాట. ఈరోజు టెస్ట్ రైడ్ అయితే చేయండి. నెక్స్ట్ హీరో కంపెనీ నుంచి పర్ఫార్మెన్స్ వైజ్ బైక్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ముందుగా మనకి Hero Xtreme one twenty five R అన్నమాట. సో ఇది మనకు చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి దీంట్లో ఐబీఎస్, ఏబిఎస్ అని టూ మోడల్స్ ఉన్నాయి. ఏబిఎస్ మోడల్ ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలు, ఐబీఎస్ వచ్చేసరికి ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయలుగా ఉంది. ఫ్రెండ్స్, మీరు వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో ఒక మంచి పర్ఫార్మెన్స్ బైక్ అలాగే లాంగ్ రైడ్ కోసం వెహికల్ చూసినట్లయితే అప్పుడు మీరు ఈ ప్రైస్ రేంజ్లో కంపల్సరీ టెస్ట్ రైడ్ చేయదగ్గ బైక్ అన్నమాట. కంపల్సరీ ట్రై చేయండి. Next Hero Xtreme one sixty R twenty twenty four variant. దీంట్లో మీకు కొన్ని వేరియంట్స్ అయితే ఉన్నాయి. ఫోర్ వాల్వ్ అలాగే టూ వాల్వ్ అని మనకి యూఎస్డి ఫోర్క్స్ తోటి వచ్చేది, అలాగే నార్మల్ సస్పెన్షన్తో వచ్చేది. సో అన్నిటికీ కలిపి అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయల నుంచి ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయల మధ్యలో దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. సో మీరు కనుక వన్ సిక్స్టీ సీసీ నుంచి ఒక అద్భుతమైనటువంటి స్పోర్టియర్ వేరియంట్ని కనుక కొనుగోలు చేయాలని చూస్తుంటే హీరో ఎక్స్ట్రీమ్ వన్ సిక్స్టీ ఆర్ని అయితే ఖచ్చితంగా టెస్ట్ రైడ్ చేయండి. నెక్స్ట్ హీరో కంపెనీ నుంచి extreme off road bike Hero Xpulse two hundred four V. ఈ బైక్ మీకు ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయల దాకా పడుతుందన్నమాట. సో ఈ ప్రైస్ రేంజ్లో దీని అయితే ఆఫ్ రోడింగ్ కోసం అయితే ఖచ్చితంగా టెస్ట్ రైడ్ అయితే చేయండి. నెక్స్ట్ హీరో కంపెనీ నుంచి పర్ఫార్మెన్స్ బైక్స్ లిస్ట్లో Hero Xtreme two hundred S four V. ఈ బైక్ యొక్క అప్రాక్సిమేట్ ఆన్ రోడ్ ప్రైస్ రెండు లక్షల పదివేల రూపాయల దాకా ఉంటుంది. సో మీరు కనుక ఒక మంచి లాంగ్ రైడ్ బైక్ని, రోడ్ అపిరెన్స్ బైక్ని కనుక చూసినట్లయితే ఈ వెహికల్ని టెస్ట్ రైడ్ చేయండి. ఫ్రెండ్స్, హీరో కంపెనీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ అన్ని బైక్ల యొక్క ఆన్ రోడ్ ప్రైజెస్ అయితే మీకు క్లియర్గా చెప్పానైతే నేను అనుకుంటున్నాను. స్కూటీల గురించి డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను హీరో కంపెనీ నుంచి. సో అంతవరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. సో ప్లీజ్ గైస్, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.